Praise the lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెననియు రాయబడి ఉన్నదని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో మన ప్రభు అయిన దేవుణ్ణి మనం ప్రేమించాలి, సేవించాలి అని రాయబడి ఉన్నది. దేవుణ్ణి ప్రేమించుట, సేవించుట అంటే యోహాను రాసినటువంటి సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఆయన ఆజ్ఞల ప్రకారము గైకొనుటయే, అనుసరించి నడుచుటయే దేవుణ్ణి ప్రేమించుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తి ఆయన్ను చాలా గౌరవిస్తాడు, ఆయన్ని చాలా ఉన్నతంగా చూస్తాడు, ఆయన్ని కౌగిలించుకుంటాడు. అట్లాగే మనం కూడా జీవ గ్రంథాన్ని, జీవజలాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎప్పుడూ హృదయాన్ని హత్తుకోవాలి. మా హృదయంలో దేవుని యొక్క వాక్యము మనం ఉంటే మనం ఆయన్ని ప్రేమించినట్టు మనం అందరిని కూడా మనం ప్రేమించేటువంటి వారిగా ఉంటాం. మరి మనం ఏం చేస్తున్నాం? పరిశుద్ధాత్మని మనము దూషిస్తూ ఉన్నాం, పరిశుద్ధాత్మని మనము ఎగతాళి చేస్తూ ఉన్నాం. నువ్వు ఎప్పుడైతే మా మారు మనసు పొందుతావో, మారు మనసు పొందేటట్టుగా చేసేది, ఒప్పింపజేసేది కూడా ఒప్పింపజేసేది కూడా పరిశుద్ధాత్ముడే. నువ్వు ఒప్పుకున్న తర్వాత, నువ్వు నీటి బాప్టిజం పొందిన తర్వాత నువ్వు దేవుని కుమారుడవై నీ హృదయంలో నివసించేది పరిశుద్ధాత్మ దేవుడే. మరి అలాంటి నీవు పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి వారిని, అభిషేకింపబడినటువంటి వారిని, వరాలతో వాడబడుతున్నటువంటి వారిని, పరిశుద్ధాత్మ దేవదూతల భాషలతో మాట్లాడుతున్నటువంటి వారిని, స్వస్థత కార్యాలు చేసేటువంటి వారిని నువ్వు ఎగతాళి చేస్తున్నావంటే మరి నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు ఎగతాళి చేస్తున్నట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమించాలి, నువ్వు దేవుణ్ణి గౌరవించాలి. దేవుడి సేవకులను, దేవుని ఆత్మ కలిగిన వారిని, దేవుని వాక్యం కలిగినటువంటి వారిని నువ్వు ఎగతాళి చేస్తే నీకు ఈ లోకమందును రాబోయే యుగమందును కూడా నీకు పాప క్షమాపణ లేదని బైబిల్ గ్రంథంలో చక్కగా రాయబడి ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ దేవుడిని యెహోవాను ప్రేమించాలి, నువ్వు ఆయన్ని గౌరవించాలి. మాటలతో సేవకుల్ని బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు, దేవుడి గురించి మాట్లాడేటప్పుడు చాలా ఉన్నతంగా జాగ్రత్తగా మాట్లాడాలి.
అదే నువ్వు దేవుణ్ణి ప్రేమించుట, గౌరవించుట. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నీ దేవుడైన యెహోవాను, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ప్రార్థనలో గౌరవించాలి. ప్రార్థనలో గౌరవించడం అంటే ఏంటి? ప్రార్థన అంటే నువ్వు దేవుడితో మాట్లాడుట, ప్రార్థన అంటే నువ్వు దేవుడితో సంభాషించుట. నువ్వు దేవుడికి దగ్గర అవుతూ ఉన్నప్పుడు ఆయన కృపతో, మహిమతో, శక్తితో నిన్ను నింపుతాడు. ఆయన బలముతో నిన్ను నింపుతాడు. లూకా నాలుగు పద్నాలుగు ద్వారా, కీర్తన పంతొమ్మిదో తొంభయో కీర్తన పద్నాలుగో వచనం ద్వారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేవుడితో మాట్లాడుతున్నప్పుడు నువ్వు మోకరించే ప్రార్థన చేయాలి. నువ్వు అటు ఇటు చూడకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరు తలుపు కొట్టినా తలుపు కూడా తీయకూడదు. నీకు సెల్ ఫోన్లు వచ్చినా సరే నువ్వు సెల్ ఫోన్స్ కూడా తీయకూడదు. నువ్వు దేవుడితో మాట్లాడుతున్నావు, దేవుడితో సంభాషిస్తున్నావు కనుక నువ్వు దేవుడితోనే ఉండి నీ ప్రార్థన ముగించిన తర్వాతనే నువ్వు తలుపు తీయాలి, వారితో మాట్లాడాలి. అదే నువ్వు గౌరవించడం. ప్రార్థన చేసేటప్పుడు మోకరించి ప్రార్థన చేయాలి. కానీ సెల్ ఫోన్ చూసుకుంటా, సెల్ ఫోన్ మాట్లాడుతా, కాళ్ళు జాపుకుంటా, పడుకుంటా ఇష్టానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే అది నువ్వు దేవుని గౌరవించినట్లు కాదు. ఒక ప్రధానమంత్రి, ఒక ముఖ్యమంత్రి ఆయన నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఆయనతో మాట్లాడేటప్పుడు చేతులు కట్టుకుని వందనంగా చక్కగా మంచిగా నీట్గా తయారయ్యి ఆయన గౌరవిస్తూ ఆయనకి పూలదండేసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి చక్కగా చేతులు కట్టుకుని నువ్వు ఆయనతో మాట్లాడతావు. అప్పుడు ఆయన నీకు ఏ సమస్య కావాలో ఆ సమస్యను నీకు తీరుస్తానని చెప్తాడు నిన్ను బట్టి. అదే ఆయన దగ్గర నీవు మరి యక్షగాలుగా మాట్లాడుతూ, కాలర ఎగరేసుకుంటూ మాట్లాడుతూ, కింద కూర్చుంటూ మాట్లాడుతూ, డొల్లాడుతూ మాట్లాడుతూ, మరి ఎగతాళిగా నవ్వుతూ మాట్లాడుతూ, నోట్లో ఇరుకుపోయినటువంటి ఆ చికెన్ ముక్కలు తీసినట్టుగా పుల్లతో గీక్కుంటూ ఆయనతో మాట్లాడుతూ అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆయన గౌరవించినట్లా? అక్కడున్న పోలీసులు ఈడెవడో ఎగతాళి చేస్తున్నాడు, పక్క తీసుకెళ్ళిపోండి అంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ప్రార్థనలో దేవుణ్ణి గౌరవించాలి. సెల్ ఫోన్ మాట్లాడకూడదు, తలుపు తీయకూడదు, ఎవరితో మాట్లాడకూడదు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు రహస్యమందును చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లు నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే రహందం రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు వాక్యములో వాక్యముతో వాక్యం గురించి మాట్లాడేటప్పుడు, దేవుడి గురించి మాట్లాడేటప్పుడు, ఆయన పరిశుద్ధాత్మ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చాలా గౌరవంగా, రెస్పెక్టెడ్గా, విధేయతగా విధేయతగా ఆలోచించి మాట్లాడాలి. రెండోదిగా నువ్వు ప్రార్థన చేసేటప్పుడు మోకరించి ప్రార్థన చేయాలి. ఎట్టమడితే అట్ట కూర్చోవడం, సెల్ ఫోన్తో మాట్లాడతాం, బయటకు వచ్చి మాట్లాడతాం, పడుకుంటాం, ప్రార్థన చేయడం అది దేవుణ్ణి గౌరవించడం కాదు. పాలాంగ్ చో గారు అనేటువంటి కొరియా పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు.
ఆ పాస్టర్ గారు చాలా ప్రపంచంలోని అత్యున్నతమైనటువంటి సంఘము గల జనాభా గల మరి చర్చికి ఆయన పాస్టర్ గారు. ఆయన ప్రార్థన చేస్తూ వెళ్ళేటప్పుడు ఆయన పిఏకి సెల్ ఫోన్ ఇచ్చి బయటికి వెళ్ళి ప్రా ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటున్నాడంట. అది యొక్క కొరియా మరి దేశం యొక్క రాజుగారు ఫోన్ చేశాడంట, నేను పాల్ యాంగ్షో గారితో మాట్లాడాలి అని. ఆయన చెప్పాడంట, పాల్ యాంగ్షో గారు ఎవ్వరు ఫోన్ చేసిందని వచ్చే వరకు ఆయన ప్రార్థనలో ఉన్నాడండి, ఆయన తర్వాత మాట్లాడతాడండి అని చెప్పమంటే ఒకసారి ఫోన్ చేశాడంట. అయ్యా ఆయన ప్రేయర్లో ఉన్నారు, ఒక రెండు గంటలకి మాట్లాడతారని చెప్పమన్నారండి. రెండోసారి ఫోన్ చేశాడంట, అయ్యా ఆయన ప్రేయర్లో ఉన్నాడు, ఆయన అదే చెప్పమన్నాడయ్యా. మూడోసారి ఫోన్ చేశాడంట ఆ యొక్క కొరియా ఆ యొక్క రాజుగారు. మూడు సార్లు ఫోన్ చేసినా ఆయన అదే మాట చెప్పాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన ముగించుకుని వచ్చాడు. అయ్యా మరి కొరియా రాజుగారు ఫోన్ చేశాడు, ఆయన ప్రేయర్లో ఉన్నాడయ్యా, కొంత సమయం తర్వాత కలమని నేను అదే చెప్పానయ్యా అన్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొరియా రాజుగారు ఈయన కలవడానికి వచ్చి, నేను రాజుని కదా, నేను మరి ఈలో ఏది శాసిస్తే అది జరుగుతుంది కదా, నేను కొట్టమంటే కొడతారు, తిట్టమంటే తిడతారు, జైలుకి వెళ్ళమంటే జైల్లో పడేస్తారు, మరి మీ పిఏ నా మరి నీకు ఫోన్ ఇమ్మంటే ఎవరు దాన్ని ఎగతాళి చేశాడు, ఆయన్ని తీసేయి అన్నాడంట. పాల్ యాంగ్చో గారు ఆ రాజుగారికి సమాధానం చెప్పాడంట, అయ్యా రాజా, నువ్వు ఈ యొక్క కొరియా దేశానికి రాజువి, నేను సేవించుచున్నటువంటి దేవుడు, నేను ప్రేమించున్న దేవుడు ప్రపంచానికి రాజు, ప్రపంచానికి రారాజు, సృష్టి ఏదైతే ఉందో దాన్ని సృష్టించి పుట్టించినటువంటి గొప్ప మహాదేవుడితో నేను మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు మేము నీతో ఎప్పుడు కూడా మేము మాట్లాడము. ప్రార్థన చేసేటప్పుడు మీరు కూడా ప్రార్థన చేస్తున్నాడు అని అన్నప్పుడు మీరు కూడా ఫోన్ చేయబాకండి, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అన్నాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఈ యొక్క పిఏని పాస్టర్ గారిని జాబ్ నుంచి తీసేయండి అని అంటున్నాడంట. మేము మాకు ఎప్పుడు ఫోన్ చేయబాకండి, సర్వ సృష్టికర్త అయిన ప్రభు యేసయ్యతో నేను మాట్లాడుతున్నాను అంటే ఆయన తలదించుకుని కామ్గా వెళ్ళిపోయాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కూడా అంతే, ప్రార్థన చేసేటప్పుడు గంటైనా రెండు గంటలైనా తలుపు వేసుకున్నానంటే రెండో వ్యక్తితో నేను తలుపు తీను, సెల్ ఫోన్ వస్తే సెల్ ఫోన్లో మాట్లాడను, అసభ్యకరంగా కూర్చోను, నోట్లో పుల్లెట్టుకుని ఇలా అనుకోను, బ్యాచ్ బెట్లు వేసుకుని కూడా కూర్చోను, మోకరించే నేను ప్రార్థన చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని నేను గౌరవిస్తున్నాను. నా బిడ్డ ప్రార్థనలో నన్ను ఏ విధంగా ఎతుకుతున్నాడు, ఎంత గౌరవంగా మాట్లాడుతున్నాడు, ఎంత రెస్పెక్ట్గా ప్రార్థన చేస్తున్నాడు, నా నామాన్ని మహిమపరుస్తున్నాడని దేవుడు నీ యొక్క విధేయతను, నీ ప్రేమను చూసి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అందుకే పాల్ యాంగ్చో గారు అంత గొప్ప దైవజనుడు అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు మార్గంలోనే నేను వెళ్తున్నాను, నేను కూడా ఆ మార్గంలోనే నేను వెళ్తున్నాను కనుక ఈ చిన్న దాసుడినైనా నన్ను దేవుడు ఓ అంచెలంచెలుగా అభివృద్ధి చెందిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని సంగమా, నీ దేవుడైన యెహోవాను ప్రేమించండి, నీ దేవుడైన యెహోవాను గౌరవించండి, వాక్యములో ప్రేమించ వాక్యంతో ప్రేమించండి. మరి దైవజనులను, సేవకులను, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నటువంటి వారిని, దేవుణ్ణి, దైవజనులను, విశ్వాసులను గౌరవించండి. మరి వాక్యంతో గౌరవించండి, వాక్యములో గౌరవించండి, ప్రార్థనలో దేవుణ్ణి గౌరవించండి. అప్పుడు నీవు అత్యున్నతమైనటువంటి విజయాలను పొందుకుంటావు. మరి యేసు ప్రభు వారు చేసిన కార్యములను, యేసు ప్రభు చేసినటువంటి వాక్య పరిచర్యను, యేసు ప్రభు అపోస్తలు చేసినటువంటి బలమైన కార్యాలను మీరు చేస్తారు. మీ జీవితంలో అన్నిటిలోనూ వర్ధిల్లుతారు. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. Praise the lord. అందరికీ వందనాలు.